ప్రతి ఉదయం ప్రభువుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో కృపాక్షేమములు కలుగునుగాక. ఈ ఉదయకాలం దేవుని వాక్యాన్ని విందాము. కీర్తనా గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము ముప్పై ఒకటో వచనము. వారి దేవుని ధర్మశాస్త్రం వారి హృదయాల్లో ఉన్నది, వారి అడుగులు జారవు అని రాయబడి ఉంది. ప్రియ స్నేహితులారా, మన దేవుని వాక్యము మన హృదయాల్లో ఉండాలి. దేవుని మందసములో ఎలాగైతే ఆజ్ఞల పలకలు దాచిపెట్టబడి ఉన్నాయో అలాగే మన గుండెల్లో దేవుని వాక్యం ఎల్లప్పుడూ నివసించాలి. వారి వారి జీవితాల్లో పరిశీలించి చూస్తే కొందరికి దేవుని వాక్యం తలలో ఉంటుంది, నాలుకపై ఉంటుంది. కొందరికి దేవుని యొక్క వాక్యం వారి యొక్క వీపుపై ఉండి భారముగా మారుతుంది, నెరవేర్చలేనిదిగా, ఆజ్ఞలు అంటే ఎంతో కఠినమైనవిగా ఉంటూ ఉంటాయి. కానీ ఈ ఉదయకాలం వాక్యం వింటున్న నీవు నేను మన దేవుని మాటలను హృదయంలో నింపుకొని విశ్వాసముతో ముందుకు సాగిన యెడల మన జీవితము ఎన్నో వాగ్దానాలతో నింపబడుతూ ఉంటుంది. వాగ్దానాలు చాలా చేయబడ్డాయి, అన్నీ స్వతంత్రించుకోవచ్చు. అయితే దేవుని వరములు, ఆశీర్వాదములు వాటన్నిటికీ మనం హక్కుదారులమే. కానీ మనము సగం సగం భక్తి చేయటం వల్ల దేవుని వాగ్దానాలు మనలో నెరవేర్చబడకుండా ఆగిపోతున్నాయి. దేవుని సన్నిధి మన మీదకి బలముగా దిగి రాకుండా ఏదో ఒక తాత్కాలికమైన ఆనందాన్ని మనం పొందుతూ బ్రతికేస్తున్నాము. కానీ ఈ ఉదయకాలం మనం ఒక తీర్మానానికి రావాలి. దేవుని ధర్మశాస్త్రాన్ని మన హృదయంలో నింపుకోవాలి. మన కాలు జారిపోకుండా మనము చక్కగా నడిపించబడాలి. రాజమార్గంలో వెళుతున్నప్పుడు నియమాలు కూడా ఉంటాయి. ఆ నియమాల ప్రకారం మనం జీవిస్తే ఒక ఖచ్చితమైన నిర్దిష్టమైన ఆశీర్వాదాన్ని మనం పొందుతాము. ఈ ఉదయకాలం ఒక తీర్మానానికి వద్దాము. దేవుని మాటలు హృదయంలో నింపుకుందాం. అసలు దేవుని మాటలు ఉండవలసిన స్థలము మన హృదయమే, తల కాదు, వీపీ కాదు, ఏదో గూట్లో పెట్టిన బైబిల్లో కాదు. దేవుని మాటలు మన హృదయంలో ఉండాలి. ఎందుకంటే మన హృదయం బహు ఘోరమైన వ్యాధి కలిగినది. ఎప్పుడైతే దేవుని మాటలు లోపలికి వెళుతాయో వెంటనే కార్యాలు ప్రారంభిస్తుంది.
మందులా పనిచేస్తుంది. ఆశీర్వాదము, దీవెన, వెలుగు, దేవుడు కోరుకున్న రూపం అన్నీ మనలో ప్రారంభమవుతాయి. అప్పుడు ఎవ్వరూ ఆపలేని ఒక నూతనమైన మార్గాలు తెరవబడతాయి. ఆ మార్గాల్లో నుంచి బహుతరములకు శోభాతిశయముగా నీవు నేను మార్చబడి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటాము. కాబట్టి మంచి మనస్సాక్షితో ఈ వాక్యాన్ని ఉదయకాలం వింటున్నారు. దేవుని మాటలు మీ హృదయాల్లో నింపుకుంటే మీ కాలు జారిపోదు, మీరెక్కడా త్రొట్టిల్లరు. మీరు చేస్తున్న ప్రతి కార్యాలు స్థిరపరచబడతాయి. మీరు నడుస్తున్న మార్గాల్లో దీవెనల పంటను అనుభవిస్తారు. మీ కాలు చిక్కబడకుండా ముందుకు సాగిపోతారు. ఈరోజు అనేకుల కాలు అప్పుల్లో చిక్కబడింది, కష్టాల్లో చిక్కబడింది. నెల రాగానే ఫస్ట్ తారీఖు కల్లా అన్నీ కట్టుకోవాల్సినయే. ఎందుకు ఇలా మీరు చిక్కబడ్డారు, కాలు జారిపోయారు అంటే దేవుని మాటలతో హృదయాన్ని నింపుకోలేకపోయారు కాబట్టి ఈ పరిస్థితి మనకు వచ్చిందని ఈ ఉదయకాలం మనం వింటున్న ఈ వాక్యం మనతో మాట్లాడుతుంది. అలాంటి పరిస్థితి మనలో నుంచి పోనట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మమ్మల్ని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను మీరు మార్చారు. కానీ నీ మాటలు మా హృదయంలోకి వెళ్లకుండా మేము తలలోకి, నాలుక మీదకి, వీపు మీదకి తెచ్చుకొని భారముగా చేయలేనివిగా మేము సగం సగం భక్తి చేస్తూ మోసపోతున్నాము. మా భక్తిని సరిచేసుకొని విశ్వాసంతో నీ వైపు అడుగులు వేసే భాగ్యాన్ని దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మహోన్నతుడైన దేవుని కృప మనకు తోడై ఉండునుగాక.